ఫస్ట్ ఎవరి కుటుంబం? యెహోషువ కుటుంబం. ఏమన్నాడు ఆయన? నేను నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాం. సేవించడం అంటే అర్థం ఏంటంటే పూజిస్తాం, నమ్ముకుంటాం, ఆరాధిస్తాం. రెండో కుటుంబం నోవహు గారి కుటుంబం. మూడో కుటుంబం అబ్రహాం గారి కుటుంబం. నాలుగో కుటుంబం కొర్నేలు గారి కుటుంబం. ఐదో కుటుంబం లూదియ కుటుంబం. ఆరో కుటుంబం ఏమండి? జైలు అధికారి కుటుంబం. ఏడో కుటుంబం నీ కుటుంబం అయి ఉండాలా అని దేవుడు కోరుతున్నాడు. ఏడో కుటుంబం నా కుటుంబం అయి ఉండాలా. వారందరూ ఎలాగైతే చెప్పారో నేను నా ఇంటి వారు యెహోవాను సేవింతాం అని, నా కుటుంబం కూడా ఆ మాట అనేటప్పుడు నా భార్య నా పిల్లలు కూడా దగ్గర పెట్టుకుని ఈ మాట అనగలగాలి. ఆ స్థాయిలో మనం ఎదగాలి భక్తిలో, ఆ స్థాయిలో మనం ఎదగాలి ఆత్మీయతలో, ఆ స్థాయిలో మన విశ్వాసం పెంచుకోవాలి.